పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ నాగఫణి శర్మతో TV9 Dallas ప్రతినిధి వెంకట ములుకుట్లతో పలు అంశాలపై తన అభిప్రాయాలు తెలియజేశారు. ఆ వివరాలు ఈ ఇంటర్వ్యూలో చూద్దాం.
మనం ఈరోజు అవధాని సరస్వతి పీఠంలో డాక్టర్ నాగఫణి శర్మ గారి ప్రసన్న దీంట్లో ఉన్నాం. మనం ప్రత్యేకంగా చూస్తే ఈ మధ్య కాలంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పద్మశ్రీ అవార్డుతో వీరి నేమ్ని డిక్లేర్ చేయడం జరిగింది. త్వరలో వీరు ఆ పురస్కారాన్ని కూడా అందుకోబోతున్నారు. ఇందులో భాగంగా మనం అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐస్ తరపున మీకు ఫస్ట్ కంగ్రాచులేషన్స్ డాక్టర్ గారు, ఎందుకంటే ఇది ఎప్పుడో రావాల్సిన అవార్డు మీకు ఇప్పుడు వచ్చింది. సో కంగ్రాచులేషన్స్ అండి.
సంతోషం అండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకట్ గారు, మీ ద్వారా అమెరికాలోని అక్కడ సంయుక్త రాష్ట్రాలలో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళందరికీ కూడా నేను మన అవధాన సరస్వతి పీఠం పక్షాన ఆశీర్వచనాలు, అభినందనలు తెలియజేస్తున్నాను అందరికీ కూడా. అక్కడందరూ మన వాళ్ళు, మీరందరూ మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన కళలను, మన భాషను, వీటన్నింటినీ, మన సంప్రదాయాలను మీరందరూ నిత్యము కాపాడుతున్నారు. అందుకోసం మీ అందరికీ కూడా నేను మహాసరస్వతి కటాక్షప్రాయంగా ఆశీర్వచనాలు, అభినందనలు అందజేస్తున్నాను మొట్టమొదటిసారి.
ధన్యవాదాలు గురువు గారు. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో అమెరికాలో కానీ ఇతర ఇతర దేశాల్లో, మనకి ఇక్కడ నానుడు ఏంటంటే సప్త సముద్రాలు దాటితే కనుక మేము ఇలాంటి ఆచార వ్యవహారాలకు కానీ హిందూ ధర్మానికి కానీ కొంత పనికిరాము ఇలాంటి వాటికి అని ఒక ప్రకటనలు చేస్తుంటారు. అది అపోహన నిజమా అనేది మీరు తీర్చాలి.
ఇది ధర్మశాస్త్రము. శాస్త్రంలో ఎందుకు చెప్పారు అంటే, సముద్ర ప్రయాణము చేసేటప్పుడు అందులో స్నాన సంధ్యావందనాలు సరిగ్గా జరగవు కదా క్రమముగా, దీని వలన అనాచారము, దోషం ఏర్పడుతుంది, ప్రత్యవాయము అంటారు దీన్ని శాస్త్ర భాషలో. అంటే ఏది చెయ్యాలో అది చెయ్యకపోవటము ఒకటి, ఏది చెయ్యకూడదో అది చెయ్యటం ఒకటి. ఈ రెండు ఆహార విహారాది విషయాలలో భేదం వస్తుంది అని మన వాళ్ళు సముద్రయానమును, సముద్రం దాటడాన్ని నిషేధించారు మహనీయులు శాస్త్రం ప్రకారం. అయితే దీని రహస్యం ఏమిటంటే, ఇది అన్ని సమయాలలోనూ అన్ని కాలాలలోనూ దాన్ని వర్తింప చేసుకోవటానికి వీల్లేదు. ఇప్పుడు విమాన ప్రయాణ సౌకర్యము ఏర్పడిన నాడు ఇన్ని గంటల లోపల వాడు అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈ కారణం చేత దీన్ని కొంతవరకు శాస్త్రానికి కొంత వెసులుబాటు మనం కలిగించుకోవచ్చు. రెండవ ఇది ఏమిటంటే, ఇది కర్మిష్టమైన భూమి అన్నారు భారతదేశాన్ని. కర్మ అనేది ప్రపంచములోకెల్లా ఇది యోగ భూమి, భోగభూమి కాదు భారతదేశము. ఈ యోగ భూమి ఎప్పుడైతే అయిందో కర్మకు ఇక్కడ ప్రాధాన్యం, ఇక్కడ చేస్తే ఫలము అని అన్నారు. ఇప్పుడు ఉదాహరణకు మనం కుంభమేళ తీసుకున్నాం అనుకోండి.
అమెరికాలో నదులు లేవా? ఆస్ట్రేలియాలో లేవా? రష్యాలో లేవా? ఎందుకు ప్రపంచమంతా నదులు సముద్రాలు అన్నీ ఉన్నాయి కదా, ఏమిటి భారతదేశంలో ప్రత్యేకత అంటే ఇక్కడ భావన అనేది మొట్టమొదటిది ఉంది. నదీ దేవత, పర్వతము దేవుడు, ఇలాంటి దేవతా భావము మనకు సహజంగానే ఆపోవాయుదగం సర్వం భూతాన్యాప ప్రాణావా ఆపహ పశవ ఆపహ అన్నమాపహ, ఇట్లా జలమే సర్వస్వము అని మన వేద మంత్రాలు చెప్తూ ఉన్నాయి. ఇది కర్మిష్ఠమైన భూమి కాబట్టి ఇక్కడే కర్మ చెల్లుతుంది అనేది పెద్దలు చెప్పిన మాట. దానిని మనము పెద్ద విరోధించడానికి మన దగ్గర తగినంత శక్తి లేదు, యుక్తి లేదు. అందువల్ల కొన్నింటిని పాటించవలసిందే. కానీ ఒక దేశములో ఉండి సత్కర్మ చేస్తాడు అంటే ఇది చెల్లదు అని అది కూడా ఎలా అంటాము? అమెరికా లాంటి దేశాల్లో ఉండి ఇక్కడ నేను సంధ్యావందనం చేస్తున్నానయ్యా అన్నాడు అనుకోండి ఒక మహానుభావుడు, నాకు చాలా కుటుంబాలు తెలుసు, అందరూ సంధ్యావందనాలు చేస్తున్నారు, నిత్య స్నానము శౌచ విధి అన్నీ పాటిస్తున్నారు, ఆబ్దికాదులు పెద్దవాళ్ళ ఏదైనా పితృకర్మలు వస్తే చూస్తున్నారు, ఇది చెల్లదు అని ఎలా అంటాము? అనలేము. అందుకని స్థితస్య గతి చింతనీయ అన్నాడు. ఉన్నది ఏదుందో దానికి శాస్త్రకల్పనం ఎలా చూసుకోవాలో, అందువల్ల నేనైతే దాన్ని సమర్థిస్తాను. అక్కడ ఆగమ శాస్త్ర ప్రకారము దేవాలయ నిర్మాణాలు చేస్తున్నారు, భూరి దానాలు చేస్తున్నారు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తున్నారు, నిత్య అనుష్ఠాన కర్మలు చేస్తున్నారు. ఇవన్నీ జయించుగాక, ఫలించుగాక.
ధన్యవాదాలండి.